నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga CNG cum petrol vehicle sir. Maruti Ertiga VXi 2021 manufacturing, 21 registration vehicle. 2021 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 13,600 మాత్రమే తిరిగింది సార్. బండి టోటల్ జెన్యున్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. జస్ట్ 13,600 మాత్రమే తిరిగింది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు కానీ ఇంటీరియర్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నార్మల్ ఏసీ వచ్చింది. 13,588 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ చిన్న ఒక 2 డోర్స్కి అయితే చిన్న పిల్లలు అయితే ఒక 2-3 స్క్రాచెస్ అయితే పెట్టారు సార్. చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Maruti Ertiga VXi CNG cum petrol vehicle sir. ఇది మెరూన్ కలర్, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 13,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ జెన్యూన్ ఉంది సార్ వెహికల్ అయితే. తెలంగాణ వెహికలే సార్ ఇది. రివర్స్ కెమెరా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga CNG cum petrol 2021 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 13,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్లకైతే చిన్న చిన్నగా ఒక 2-3 స్క్రాచెస్ అవుతున్నాయి. ఇక్కడ ఒక స్క్రాచ్ ఉంటుంది, మీకు వచ్చి చూస్తేనే కనబడుతుంది సార్. అదైతే 80% వరకు టైర్లు ఉన్నాయి సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 13,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. స్టెప్నీ మాత్రం 100% ఉంది. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి అయిపోయింది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Maruti Ertiga VXi CNG cum petrol vehicle. Front position కూడా ఒరిజినల్ ఉంది. బండికి ABS brake కూడా వచ్చింది సార్. CNG fitted, ఇది కంపెనీ ఫిట్టెడే ఉంది. ఇది బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga CNG cum petrol sir. ఇది 2021 ఆరో నెల మ్యానుఫ్యాక్చర్ ఉంది, 8 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 13,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. స్టెప్నీ ఇంకా అన్యూజ్ ఉంది సార్. టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,50,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఆ బండి జగిత్యాల మా లొకేషన్లో ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి, లేదా కాల్ చేసినా కూడా దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా చెప్తాను. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158 కాల్ చేయండి. Maruti Ertiga VXi CNG cum petrol vehicle sir. 2021 manufacturing, 21 registration vehicle. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దాదాపు 80% వరకు టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,50,000 చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.